హాయ్ అండి, నేను మీ Tulasi. Welcome to my channel. మీకోసం ఒక మంచి వీడియో అయితే షేర్ చేస్తున్నా. రాగి ఇత్తడి సామానం తోమాలంటే చేతులు నొప్పి వచ్చేలా క్లీన్ చేయవలసి వచ్చేది, కానీ ఇప్పుడు చిటికెలో క్లీన్ చేసుకుని ఒక మంచి పౌడర్ని అయితే షేర్ చేస్తున్నా. ముందుగా ఒక ఇటుకరాయి తీసుకొని వీటిని చిన్న చిన్న ముక్కల కింద ఇట్లా దంచేసుకోవాలి.
అంటే మరీ మెత్తగా అంత అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. సో అందుకని అట్లా కొంచెం పచ్చపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. చూడండి, ఇట్లా అయితే మనకి మళ్ళీ మిక్సీ పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసేసుకొని ఇట్లా దంచుకున్న ఇటుకరాయి పొడిని మిక్సీ జార్లో వేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ పొడిని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి, ఎక్కడ బరక అనేది లేకుండా. చూడండి, మనకి మైదా పిండి బియ్యం పిండి ఎట్లా ఉంటుందో ఆ మాదిరిగా మిక్సీ పట్టేసేయాలి. అక్కడక్కడ చిన్న బెడ్డ ముక్కలా ఉన్నాయనుకోండి, చక్కగా మనకి పిండి జల్లెడ ఉంటుంది కదా, దాంట్లో వేసి మెత్తగా జల్లించేసేసేయండి. సో అంత అవసరం అయితే రాదులేండి, మిక్సీ జార్లోనే చక్కగా మెత్తగా అయిపోయింది అనమాట.
ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు సాల్ట్, మనం వంటలో వాడతాం కదా ఆ సాల్ట్ వేసేసేయండి. ఒక 1.5 టీ స్పూన్ వంట సోడా, అంటే బేకింగ్ సోడా మనం వంటలో వాడతాం కదా, అది కూడా వేసేసేయండి. అలాగే 1.5 టీ స్పూన్ నిమ్మ ఉప్పు, అంటే లెమన్ సాల్ట్ అంటారు కదా, సో అదనమాట.
ఈ మూడింటిని వేసేసుకున్నాం కదా, సాల్ట్, వంట సోడా, నిమ్మ ఉప్పు. ఇప్పుడు వీటన్నిటిని కూడా మళ్ళీ మెత్తని పౌడర్లా మిక్సీ పట్టేసేయాలి. అంతేనండి, ఇట్లా మిక్సీ పట్టేసుకున్నామంటే మనకి మ్యాజిక్ పితాంబరి పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. ఈ పౌడర్ రాగి సామానం కానీ ఇత్తడి సామానం కానీ క్లీన్ చేసుకోవడానికి మనకి ఇది ఒక మ్యాజిక్ పౌడర్లా పనిచేస్తుంది అనమాట. సో ఇట్లా మిక్సీ పట్టేసుకున్న ఈ పౌడర్ని గాజు సీసాలో కానీ ఇట్లా ప్లాస్టిక్ బాక్స్లో కానీ వేసేసుకుని చక్కగా ఎన్ని రోజులే కాదు ఎన్ని నెలలైనా చక్కగా స్టోర్ చేసేసుకోవచ్చు. మనం ఒక్కసారి కొంచెం ఎక్కువగా తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇది మనకి పూజ సామానం, దేవుడి దగ్గర పూజ సామానం ఉంటుంది కదా, రాగి ఇత్తడి సామానం క్లీన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు జస్ట్ ఇట్లా ఒక 1 టీ స్పూన్ కానీ హాఫ్ టీ స్పూన్ కానీ మన సామానాన్ని బట్టి ఇట్లా ఒక ప్లేట్లో వేసేసుకొని ఇందులో ఒక హాఫ్ లెమన్ పిండేసుకోండి. లెమన్ వెయ్యాలి అని కాదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే కొన్ని వాటర్ వేసేసి చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ని మీ దగ్గర ఉన్న సామానానికి జస్ట్ ఇలా అప్లై చేస్తే చాలు. సో అంటే చేయి పెట్టకూడదా అని కాదు, చేతితో కూడా క్లీన్ చేసుకోవచ్చు. మీకు ఏంటంటే రిజల్ట్ చూపించాలి అంటే సో చేయి పెట్టక్కర్లేకపోయినా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పడం కోసం ఇట్లా బ్రష్తో అప్లై చేస్తున్నాను. జస్ట్ ఈ పేస్ట్ని అప్లై చేసిన తర్వాత ఇక్కడ నేను క్లాత్తో తుడిచేసాను చూడండి. ఇక నేను చేయి పెట్టి పట్టి పట్టి ఏమి క్లీన్ చేయలేదు, జస్ట్ అట్లా అప్లై చేసి ఇట్లా తుడిచేస్తే చూడండి ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. ఇదివరకు ఇత్తడి రాగి సామానం తోమాలంటే గంటలు గంటలు పట్టేది, కానీ ఒక్కసారి పౌడర్ని చేసి పెట్టుకున్నారంటే చిటికలో ఎన్ని సామానం ఉన్నా చక్కగా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇదివరకు పండగలు వస్తే సామానం తోమాలంటే ఎలా ఉండేదంటే, ఒకవైపు చింతపండు పులుసు, ఒకవైపు కుంకుడుకాయ పులుసు, మరోవైపు గోదావరి ఇసుక అంటారు కదా, అవి ఇంత ప్రాసెస్ ఉండేదన్నమాట సామానం తోమాలంటే. ఇప్పుడు అంత కష్టపడక్కర్ లేకుండా జస్ట్ ఒక్కసారి పొడి చేసి పెట్టుకున్నారంటే మన పని అంతా కూడా చాలా ఈజీ అయిపోతుంది. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, టాటా.